ఎవరైనా ఒక పెట్టుబడిదారు వచ్చి 250 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 12 నుంచి 44% వరకు ఇన్సెంటివ్ వస్తుంది. అదే కానీ ఫస్ట్ 18 మంత్స్లో వచ్చి ఇండస్ట్రీ స్టార్ట్ చేస్తే అతనికి 18% అర్లీ బర్డ్, అంటే మొదటి వచ్చిన వ్యక్తుల కింద అదనంగా మేము ఇన్సెంటివ్ ఇచ్చి ముందుకు తీసుకుపోతున్నాం. దీనివల్ల ఎవరన్నా రావాలనుకుంటే ఇమ్మీడియట్గా వస్తే ఈ అడ్వాంటేజ్ ఉంటుంది. రేపు సెట్ అయిన తర్వాత, ఎకో సిస్టమ్ వచ్చిన తర్వాత అప్పుడు కానీ రేషనలైజ్ చేసుకోవచ్చు అనే విధంగా ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇన్వెస్ట్మెంట్ కానీ స్పెసిఫిక్గా వాల్యూ యాడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వస్తే అతనికి 28% additional incentive from basic scenario నుంచి వస్తుంది. ఎవరన్నా ముందొచ్చి పెట్టిన ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్లో అడిషనల్ వాల్యూ యాడెడ్గా పోతే అన్నిటి కూడా ఇన్సెంటివ్స్ పెట్టాం. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఆఫీసర్లు మంచి ఎక్సర్సైజ్ చేశారు. Everybody is happy, one of the best policies అని చెప్పే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకో పక్కన మీరు చూస్తే అధ్యక్ష, ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ పాలసీ, ఇది కూడా ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్. దీంట్లో 50,000 కోట్ల రూపాయలు, ఎందుకంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కాబట్టి మినిమం 50,000 కోట్ల రూపాయలు మ్యానుఫ్యాక్చరింగ్ తేవాలని చూస్తున్నాం. మినిమం ఎంఎస్ఎంఈలు 22 లక్షల మ్యానుఫ్యాక్చరింగ్ కానీ సర్వీసింగ్ కానీ తేవాలని చెప్పి చూస్తున్నాం. ఇక్కడనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. నేను ఎందుకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని పెట్టానంటే ప్రతి ఒక్కరిలో ఒక స్ఫూర్తి రావాలి. ఒక వ్యక్తి జీవిత కాలంలో ఒక ఇంటిగ్రిటీతో పనిచేసి, ఆనెస్ట్గా పనిచేసి ఒక ఎంపైర్ని క్రియేట్ చేయగలిగాడు. అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని మనం ఎందుకు ఒక ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు చేయకూడదనే ఆలోచన రావాలని పెట్టాం. అమరావతిలో మెయిన్ హబ్ ఉంటుంది. ఇది కాకుండా నార్త్ కోస్టల్ ఆంధ్రాలో విశాఖపట్నం, గోదావరి జిల్లాలకు రాజమండ్రి, సెంట్రల్ ఆంధ్రాకి విజయవాడ, సదరన్ ఆంధ్రాకి తిరుపతి, రాయలసీమకి అనంతపూర్లో 5 జోన్స్లో 5 రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్ ఉంటాయి. ఇక్కడ one of the best ecosystem తీసుకొస్తాం.
వెంచర్ క్యాపిటల్ కానీ, మెంటర్స్ని తీసుకురావడం కానీ, అదే మరి వాళ్ళకి కావాల్సినటువంటి నాలెడ్జ్ ఇవ్వడం కానీ, అధికార యంత్రాంగం కానీ అవన్నీ తీసుకొచ్చి అవసరమైతే 5 ఏళ్లలో కార్పస్ ఫండ్ కూడా ఒక 500 కోట్ల రూపాయలు తీసుకొస్తాం. అదే మరి నేను ముందే చెప్పాను, 175 నియోజకవర్గాల నుంచి 175 ఇండస్ట్రియల్ పార్క్స్ పెడితే అవన్నీ కూడా ఆ ఇన్నోవేషన్ హబ్కి లింక్ చేస్తాం. ఒక్కొక్క ఇన్నోవేషన్ హబ్కి 35 ఇండస్ట్రియల్ పార్క్స్ మినిమం లింక్లో ఉంటాయి. అక్కడి నుంచి వాళ్ళు వర్కౌట్ చేస్తారు. ఎప్పటికప్పుడు అక్కడ ట్రైనింగ్ కానీ, లేకుంటే మెంటరింగ్ కానీ, లేకుంటే వాళ్ళని ఎక్స్పోజర్ చేయాలంటే ఏం చేయాలో చేయడం కానీ, ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా ఇస్తారు. గైడెన్స్ ఉంటుంది. అవసరమైతే నేను అందరితో కూడా మాట్లాడుతున్నాను, మెయిన్ సెంటర్లో టాటా వాళ్ళని చెప్పి వాళ్ళే మెంటరింగ్ రోల్ చేసే విధంగా, విశాఖపట్నం వస్తే అందరితో అక్కడ ఉండే వాళ్ళందరితో మాట్లాడి ఎవరైతే మెయిన్ ఇండస్ట్రియలిస్టులు ఉన్నారో వాళ్ళు మెయిన్ రోల్ ప్లే చేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా పెట్టి ఒక బోర్డు కింద ఈ యొక్క కొత్త ఆంటర్ప్రెన్యూర్స్ని ఎట్లా ప్రమోట్ చేయాలనో చేయించడం. ఇది బిగినింగ్లో కష్టం అనిపిస్తుంది కానీ మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ రోజు ఎట్లయితే IT revolution తీసుకొచ్చామో ఈసారి మళ్ళీ ఆంటర్ప్రెన్యూర్ రెవల్యూషన్ AndhraPradesh తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.